నమస్తే ఉల్లా, నేను మీ మాటకారి మల్లక్కను. ఇవాళ ఇంటర్వ్యూ చేయనీకి ఎవరొచ్చిర్రు అనుకుంటారు? మీకు చెప్పాలనా? లఘు చిత్రాల నిర్మాత, దర్శకులు, నటులైన ప్రభు తిప్పర్తి గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
మీరు ఈ కళారంగంలోకి ఎప్పుడు వచ్చారు సార్?
ముందుగా political factory Telugu news channel ప్రేక్షక మహాదేవులకు నమస్కారం. కళారంగంలోకి ఎప్పుడు వచ్చినానంటే, నాకు యాక్చువల్గా సినిమాలో నటించాలి అని చెప్పేసి చిన్నప్పటి నుండే బాగా కోరిక. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో మా ఫ్రెండ్ ఒక డ్రెస్ అడుక్కొని ఒక ఇంటర్వ్యూకు కృష్ణానగర్ పోయినా నేను.
ఓ
సెవెంటీ సెవెన్ అంటే అప్పుడు నాది ఎస్ఎస్సి అయిపోయింది. పోయిన తర్వాత అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చేసి వాళ్ళు డబ్బులు కావాలని చెప్పేసి ఇవన్నీ అడిగితే కొన్ని ఇచ్చినా కూడా అదే మోసం. సినిమా రంగం అంటే అప్పుడు ఇండస్ట్రీ డెబ్బై ఏడు నుండి నాకు సినిమా రంగం నుండి దానిలో సంబంధం ఉంది, ఇంట్రెస్ట్ చేయాలి సినిమాలో యాక్టర్ కావాలా అని చెప్పేసి బాగా కోరిక. ఆ తర్వాత పోతూ పోతూ పోతుంటే పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై రెండులో అప్పుడు భోజరాజు కథలు, పరమానందయ్య శిష్యుల కథ, ప్రజాకవి వేమన, బంగారు చిలక, ఇవన్నీ అప్పుడు డీడీ వన్ ఓన్లీ. ఈ టీవీ, మా టీవీ, జెమినీ టీవీ ఏం లేవు, ఓన్లీ డీడీ వన్ అప్పుడు.
ఇవేం లేవు.
దాంట్లో బ్రహ్మాండమైన పద్మాలయ స్టూడియో, అన్నపూర్ణ స్టూడియోలో షూట్స్ అవి జరిగినాయి, చేసినాం దాంట్లో.
మీరు నాటకాలు కూడా చేసిరా సార్?
నాటక రంగం ఎప్పుడంటే నేను డిగ్రీ ఎస్ఆర్ఆర్ గవర్నమెంట్ రాజరాజేశ్వర ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అప్పుడు degree eighty five eighty four eighty ఫైవ్లో చేస్తున్నప్పుడే నాటకరంగం కీర్తిశేషులు ఆనాగారు శ్రీరాముల సత్యనారాయణ గారు పరిచయం అయినరు. వారి ద్వారా ఫస్ట్ ఈతరం మారాలి అని కాలేజీలో నాటకం వేయడం జరిగింది. ఆ తదుపరి మంచి విశ్వవిఖ్యాతమైన నెఫ్జా, నెల్లూరు జర్నలిస్ట్ అసోసియేషన్ నెఫ్జాలో అక్కడికి వెళ్ళి మన శివమెత్తిన సత్యమైన నాటకం ఫస్ట్, దాంట్లో నేను ఎస్ఐ క్యారెక్టర్ అక్కడికి వెళ్ళి ఇంకా చేసినాం. రిహార్సల్స్ అవి చేసేసి నాటిక వేసినాం. వేసిన తర్వాత సుమలత గారు అప్పుడు మాకు అవార్డ్స్ అవి ఇచ్చిండ్రు. చాలా సంతోషం వేసింది. ఆ తర్వాత రైల్వే ట్రాక్ నుండి నడుస్తుంటే అక్కడ వాళ్ళు Telangana కదా మనది, అరే వీళ్ళరా రాత్రి నాటకం ఆడారు చూడు, వీళ్ళే వీళ్ళేరా ఆడింది నాటకం అని చెప్పేసి, అంటే మమ్మల్ని గుర్తుపట్టిండ్రు అక్కడ వాళ్ళు అని చాలా హ్యాపీగా ఫీల్ అయినా ఒక రెండు మూడు అవార్డ్స్ కూడా దానికి వచ్చినాయి.
అంటే మీకంటూ ప్రత్యేకంగా ఒక క్యారెక్టర్ ఉంటుందా, లేకపోతే అన్ని క్యారెక్టర్లు చేసేటోళ్ళ?
మనకు ఆ కథ ఆ నాటికలో ఏ క్యారెక్టర్ అయితే మన దాదాపు అన్ని హీరో క్యారెక్టర్స్ అప్పుడు చేస్తుంటే నేను ఆ తర్వాత అప్పుడు అదేంటంటే పద్మకళానికేతన్ బ్యానర్ కుక్ల భాస్కర్ గారని వారు కూడా ఒక సినిమా తీసి అది చేసిన, కానీ ఇంకా అది రాలేదు బయటికి. ఆ తర్వాత కరీంనగర్ వచ్చిన తర్వాత శ్రీరాముల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో చైతన్య కళాభారతి అని నేను కూడా వన్ ఆఫ్ the founder, ఒక ఫైవ్ మెంబర్స్ కలిసి దాన్ని ఎస్టాబ్లిష్ చేసిన నాటక రంగ సంస్థ. చేసిన తర్వాత ప్రతి నెల ఒక నాటిక సతన్న ముద్దుగా మేము పిలుచుకునే అన్న సతన్న పేరు మీద ప్రతి నెల తనే రాస్తుండే ఒక నాటిక. అప్పుడు ముప్పై రూపాయలు ఇయర్లీ, ముప్పై యాభై రూపాయలు అనుకుంటా, ఒక ప్రింట్ బుక్ ప్రింట్ చేసి అందరు ఫ్రెండ్స్ దగ్గరికి పెద్దవాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి ఒక యాభై రూపాయలు నెలంతా ప్రతి నెల ఒక నాటిక రిహార్సల్స్ అవి చేసేసి ప్రదర్శిస్తుంటివి. ఆ తర్వాత యాభై రూపాయలే అప్పుడు.
యాభై యాభై రూపాయల కోసం చేసిరా?
ఆ తర్వాత మూడు నెలలకు ఒక నాటిక, ఆ తర్వాత సంవత్సరం, ఇలా పోతూ పోతూ నాటిక పోటీలు కూడా మా సంస్థ ద్వారా నిర్వహించినాం. ఇక నాటక రంగం గురించి చెప్పాలంటే నేను దాదాపు ఒక వంద నాటికల వరకు మన అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే కదా, అప్పుడే అప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్, తెలుగుదేశం ఏది అయినా కానీ అప్పటి గవర్నమెంట్లోనే చాలా అత్యద్భుతంగా నాటక రంగానికి ఒక పెద్ద పీట. అయితే ఈ నాటకాలు అవి వేసుకుంటూ వేసుకుంటూ నాటక పోటీలు కూడా ఇక్కడ నిర్వహించి కరీంనగర్కి దాదాపు అప్పటి నుండి ఇప్పటి వరకు నంది అవార్డ్స్ ఒక ఐదు తీసుకొచ్చిన మా సంస్థ ద్వారా.
ఓ,
ఇప్పటి వరకు ఏ సంస్థ కూడా అవి తీసుకురాలేదన్నమాట.
నంది అవార్డ్స్ అంటే గ్రేటే కదా సార్.
చాలా కష్టపడ్డారు. ఇప్పటికీ అంటే నేను ఇప్పుడు చేయలే చేయట్లేదు కానీ వన్ ఆఫ్ the founder ఇప్పుడు నేను ప్రెసిడెంట్గా చేసిన, సెక్రటరీ చేసిన, ఇప్పుడు నా ప్రజెంట్ కూడా నేను ప్రెసిడెంట్గా ఇప్పుడు ఉన్నాను. ఇప్పటికి కూడా స్టిల్ నిన్న కాక మొన్న కూడా ఆంధ్రాలో మా సంస్థ మా సెక్రటరీ గారు మంచాల రమేష్ గారు వారు నాటికలు ఆడి అక్కడ ఎక్కడ పోయినా కానీ మన Telangana కు అంత పెద్ద నాటకం అంటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో మన Telangana మన చైతన్య కళాభారతి మా సెక్రటరీ రమేష్ మంచాల రమేష్ అని అంటే మా టీం అంటే అక్కడ ఒక పేరు. కొన్నిటికి ఏంటంటే ఆ మన పేరును చూసే వాళ్ళు ఇన్వైటీస్ ఇన్వైటీ నాటకాలు వాళ్ళు తీసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేసి అక్కడ బెస్ట్ ప్రొడక్షన్ మొన్న నాటికకు దాదాపు ఒక మూ నాలుగు అవార్డ్స్ కూడా వచ్చినాయి.
ఓ
Best production, best actress, best supporting actress, best makeup and best lighting, ఇట్లా బెస్ట్ డైరెక్టర్, మంచి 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 నాటికలు అంటే తీసు అది ఏంటంటే ఆ కళామ తల్లి అదృష్టం అట్లాంటి నాటికలు మనకు రావడం.
ఓ అంతేనా? మా POLITICAL FACTORY ప్రేక్షకుల కోసం ఒక మంచి డైలాగ్ చెప్తారా సార్? మీకు నచ్చిన డైలాగ్ ఏమన్నా?
డైలాగ్ అంటే ఇటు ఇక్కడ నాటక రంగంలో ఇటు ఉంటున్నాయి. నాకు నాటకం ద్వారానే ఇది ఏంటంటే ఉద్యోగం కూడా నాకు నాటకం ద్వారానే వచ్చింది ఆర్టీసీలో. అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏపీఎస్ఆర్టీసీలో నేను నేను ఇది స్వతహాగా ఆర్టిస్ట్నే, దాంట్లో కూడా పెయింటర్ ఆర్టిస్ట్ దాంట్లో కూడా. అయితే దాంట్లో కూడా అప్పుడు సంస్థ నాకేమిచ్చింది అని కాకుండా సంస్థకు నేనేమిచ్చాను అనే ఉద్దేశంతో అప్పుడు ఏకే ఖాన్ గారు ఎండి గారు ఉన్న సందర్భంలో ప్రజల కోసమే ఆర్టీసీ అని చెప్పేసి ఒక AP వైడ్గా, అప్పుడు Telangana లేదు కదా, AP వైడ్లో దాదాపు స్ట్రీట్ ప్లేస్ ఒక నాలుగు వేలు వరకు స్ట్రీట్ ప్లేస్ మొత్తం AP అంతా, ఆ ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాయలసీమ అక్కడనే బాగా చేసినాము. ఒక రెండు మూడు సార్లు అటాక్ అయింది నా మీద.
అబ్బో.
ఎందుకంటే ఆర్టీసీ బస్సులోనే మీరు ఎక్కాలి, ఆటోలు ప్రైవేట్ జీపులల్లో ప్రమాదకరం అక్కడ ఎక్కితే, కాబట్టి మీరు ఆర్టీసీ బస్సులోనే పోవాలి అనే దాని మీదకి వెళ్ళి కొద్దిగా ఆటో వాళ్ళు ఒక రెండు మూడు రెండు సార్లు నా మీద అటాక్ అయింది. అయినా మా సెక్యూరిటీ వాళ్ళు వీళ్ళు ఉన్నారు కాబట్టి ప్రాబ్లం ఏం కాలేదు. అయితే ప్రజల కోసమే ఆర్టీసీ అని చెప్పేసి మొత్తం అప్పుడు AP స్టేట్ వైడ్గా చేసినాం కదా. మాకు ఒక సెవెన్ మెంబర్స్ టీము, మాకు ఒక బస్సు మా అధికారులు ఇచ్చి, అధికారులు కూడా మా వెంట ఉంటారనమాట. ఉండి వాళ్ళు ఒక సెంటర్లో ఆ చౌరస్తా, ఆ చౌరస్తాలో మాకు దప్పులు, ఆ దప్పులు కొట్టే వరకు జనం అందరం మోగుతారు. మోగిన తర్వాత స్టోరీ స్టార్ట్ అవుతుంది, అసలు ఆర్టీసీ ఏంటిది, ఎందుకు ఎక్కాలా, అది ఇదని చెప్పేసి. అయితే దానిలో సాంగ్స్ కూడా ఆ నాగరాజ్ అన్న అని ఉంటుండే. సాంగ్ ఎట్లా ఉంటుండే అంటే, అరే బస్సులెక్కడా తిరుగుతున్నాయంటే అరే వవ్వరే వవ్వా సిరిసిల్ల జగిత్యాల సినమెటుపల్లి మదునూరు నుదునూరు పండితపురము పెగడపల్లిగా గిల్లపురముకు పెగడపల్లిగా గిల్లపురముకు హై అరే అరే, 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 ఆ! ఇట్లా నడుస్తూ ఉంటుండే. అంటే ఆ జనంలో జోష్, ఆ జోష్ తీసుకొచ్చేసి అసలు ఏంటి ఆర్టీసీ పరిస్థితి. అప్పుడు ఏంటంటే ఆర్టీసీ మన వీళ్ళు మా స్వాతంత్ర సమరయోధులు వాళ్ళు వీళ్ళు ఉంటుండ్రి. ఆర్టీసీకి అప్పుడు కలెక్షన్ అది తక్కువ వచ్చినప్పుడు ఈ ప్రోగ్రామ్ అనేది పెట్టిండ్రు. పెట్టిన తర్వాత లాస్ట్కు కొన్ని మాట్లాడుతూ మాట్లాడుతూ అదొక డైలాగ్ ఉంటుంది అనమాట. ఏంటంటే డైలాగు బాగుంది, చాలా బాగుంది, మీ పిల్లలు మీ వాళ్ళంతా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తూ, స్వాతంత్ర సమరయోధుల్ని కూడా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తూ, మీరు మాత్రం ప్రైవేట్ వాహనంలో ప్రయాణం చేస్తారా? ఇది ఎంతవరకు న్యాయం? ఇది ఎంతవరకు మీరే ఆలోచించండి, ఒకసారి మీరే చెప్పండి.
ఇరవై సంవత్సరాల వయసున్న బాలికలకు ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. పన్నెండు సంవత్సరాల లోపు విద్యార్థులకు ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. స్వాతంత్ర సమరయోధులకు కూడా ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. పత్రికా విలేకరులకు కూడా రాయితీ మరియు కొందరికి ఉచితంగా కూడా ప్రయాణం చేయవచ్చు. ఇన్ని ఉచితాలు ఇచ్చినప్పుడు మరి మీ వాళ్ళందరినీ ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేయించి మీరు మాత్రం, అంటే తల్లిదండ్రులు మీరు మాత్రం ప్రైవేట్ జీబుల్లో కానీ ప్రైవేట్ సర్వీసుల్లో కానీ మ్యాక్సీ క్యాబుల్లోనూ వెళ్తారా? ఇది ఎంతవరకు న్యాయం? మీరే ఒక్కసారి ఆలోచించండి. ఈ విధంగా అలా డైలాగ్ అది పోతుంటుంది. ఇకపోతే నేను ఈ నాటక రంగానికి కానీ సినిమాకి కానీ కోచింగ్ అంటే ట్రైనింగ్ క్లాసెస్ హైదరాబాద్ రవీంద్ర భారతిలో నైంటీ సిక్స్లో అప్పుడు మీడియా వర్క్షాప్ అండ్ యాక్టింగ్ అని చెప్పేసి stage, T V, cinema and radio ఈ నాలుగు వాటి మీద దీక్షితులు గారు అని చెప్పేసి, ఇప్పుడు చంద్ర ఉంది కదా తీన్మార్ చంద్ర అంటే అప్పుడు సుజాత ఆమె పేరు, వాళ్ళ మామయ్య వాళ్ళ మాకు గురువులు డిఎస్ఎన్ మూర్తి గారు, చాట్ల శ్రీరాములు గారు, ఇంకా మహామహులు వాళ్ళ ఆధ్వర్యంలో నలభై ఏడు రోజులు. ఇప్పుడు కమెడియన్ సునీల్, ఆర్పి పట్నాయక్ గారు, ఇప్పుడు శివ అని చెప్పేసి మా స్టార్ మాలో మన వదినమ్మ అవన్నీ తీస్తుంటారు. వాళ్ళు కూడా మా క్లాస్మేట్స్, ఫ్రెండ్స్ అంతా ఫస్ట్ బ్యాచ్ అన్నమాట మాది.
ఓ
ఇప్పుడు అప్పుడు మాకెంత వన్ థౌజండ్ వన్ థౌజండ్ దాంట్లోనే ఫుడ్ పెడుతుండ్రి, బెడ్ అన్నీ. దేవదాస్ కనకాల గారు, లక్ష్మీ దేవదాస్ గారు, వీళ్ళు మన మా యాంకర్ ఉంది కదా సుమ, సుమ వాళ్ళ మామయ్య అత్తమ్మ వాళ్ళు అన్నమాట మా గురువులు. ఫస్ట్ బ్యాచ్. మా అదృష్టం ఏంటంటే ఇప్పుడు అది ఎంత అంటే లక్ష రూపాయల పైన అయింది ఇప్పుడు దాని ఫీజు.
ఓ
అంటే నైంటీ సిక్స్కు ఇప్పటికీ అది మా అదృష్టంగా మేము భావిస్తున్నాం.
ఈ షార్ట్ ఫిలిం ఇండస్ట్రీలో మీకు నచ్చిన నటీనటులు ఎవరు సార్?
షార్ట్ ఫిలిం ఇండస్ట్రీలో నచ్చిన నటి నటులు అని అంటే ఏం చెప్ప, ఎవరికి వారు కథ కథనం ద్వారా అట్లా ఉంటుంది. ఈ షార్ట్ ఫిలిము అని అంటే ఇప్పుడు బిగ్ స్క్రీన్ మీద అని అంటే ఉంటుంది. షార్ట్ ఫిలిమ్స్ అంటే ఏ స్టోరీకి అది దీనికి తగ్గట్టు వాళ్ళు ఉంటారనమాట. అయితే ఈ మన ఊరి ముచ్చట్లు అని చెప్పేసి నేను టూ థౌజండ్ ట్వంటీలో సీతామహాలక్ష్మి గారు నేను కలిసి ఇద్దరం ఫ్రెండ్లీగా స్టార్ట్ చేసినాం.
ఓకే.
దాదాపు ఒక ఎయిటీ ఫిలిమ్స్ వరకు చేసినాం. ఆ తర్వాత ఇక తనకు కొన్ని బిజీ షెడ్యూల్ కారణంగా ఇక నేనే దాన్ని టేకప్ చేసేసి చేస్తున్నా. ఇప్పుడు కూడా మన ఛానల్లో తను కూడా నటిస్తారు, చేస్తూ ఉంటారు అన్నమాట. ఇక నచ్చింది అని అడిగిండ్రు కదా, మీకు నచ్చిన షార్ట్ ఫిలిం ఏంటంటే ఈ తప్పెవరిది. ఈ తప్పెవరిది అంటే తల్లిదండ్రులు పిల్లలను నేనేం చేస్తా, నాకేది ఇష్టం అనే పిల్లగాడి అభిప్రాయాన్ని వాడి మనసును అర్థం చేసుకోరు.
ఓకే.
ఎంతసేపు నేను చెప్పింది నువ్వు చదవాలి, ఉన్నతంగా ఎదగాలి, అమెరికా పోవాలి, ఇదే తల్లిదండ్రుల ఆశ. ఆ ఆశకు తగ్గట్టుగా ఆ స్టోరీ రంగు గోవర్ధన్ గారు రాసిండ్రు, నేను డైరెక్షన్ చేసినాను. దానిలో ఏంటంటే ఒక చిన్నప్పుడు ఇంటర్మీడియట్ ప్లస్ డిగ్రీ, ఆ తర్వాత ఉన్నత చదువులు చదివిన తర్వాత అమెరికా పోయిన తర్వాత మళ్ళీ ఇండియా తిరిగి వచ్చినాక తల్లిదండ్రులతోటి అబ్బాయి ఎట్లా మెదులుతాడు ఏంటి, అసలు తల్లిదండ్రులు చేసిన పొరపాటు ఏంటి అని తెలియజెప్పే ఒక స్టోరీ అది.
ఓకే.
అట్లా
మీరు ఇప్పటివరకు ఎన్ని సినిమాలు డైరెక్షన్ చేసారు సార్? లఘు చిత్రాలు.
దాదాపు వన్ ఫిఫ్టీ అని అంటే దాదాపు ఒక వన్ ఫార్టీ వరకు నా డైరెక్షనే, వన్ థర్టీ వన్ ఫార్టీ వరకు. మిగతాయి వేరే వాళ్ళు, వాళ్ళకు కూడా కొన్ని మనకు టైం దొరికినప్పుడు నాకు ఇప్పుడు అనితారాజు గారు కానివ్వండి, ఒక రెండు మన రంగు గోవర్ధన్ గారు గారు సార్ కూడా బాబాయ్ బాబాయ్ అవుతారు.
ఓ,
అధిక మొత్తంలో నా బ్యానర్లో రంగు గోవర్ధన్ గారి స్టోరీసే ఉన్నాయన్నమాట. నా షార్ట్ ఫిలింలో స్టోరీస్ ఏంటంటే ఫ్యామిలీ అందరూ చూసే మెసేజ్ ఓరియంటేషన్, ఈ సమాజానికి పనికొచ్చేది. అట్లనే కాకుండా షార్ట్ ఫిలిం లాస్ట్కు అసలు ఒక మెసేజ్ కూడా ఉంటుంది. సపోజు ఈ వర్షాకాలం, వర్షాకాలం అంటే ప్రేక్షక దేవుళ్ళకు నమస్కారం, మీ చుట్టుపక్కల ఉన్న చెత్త చెదారాన్ని దూరం చేయండి, దోమలను నివారిద్దాం, ప్రభుత్వం చేయాలనే కాకుండా మనవంతు సహకారం కూడా మనం చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. మీరు బాగుంటే మీ ఇల్లు బాగుంటుంది, మీ ఇల్లు పరిశుభ్రంగా ఉంటే ఊరు బాగుంటుంది, ఊరు బాగుంటే దేశం బాగుంటుంది అనే ఒక చిన్న కాన్సెప్ట్ తోటి ఒక మోటివేషన్ లాస్ట్కి చివరికి ఒక మెసేజ్ ద్వారా షార్ట్ ఫిలిం అయిన పోయిన తర్వాత ఎండింగ్ ఒకటి పెడతాం అన్నమాట.
మంచి మెసేజ్ ఇస్తారు. ఓకే, మంచి విషయం సార్. ఇంకా మిమ్మల్ని అడగచ్చా ఒక విషయం?
చెప్పండి.
నిజం చెప్పాలి మరి.
అయ్యో, అంటే అట్లాంటి క్వశ్చన్ అడుగుతారా మీరు?
ఏ మీరు భయపడకండి, మంచి క్వశ్చనే అడుగుతా.
అయ్యో,
మీ పర్సనల్ లైఫ్ గురించి షేర్ చేసుకుంటారా సార్?
పర్సనల్ లైఫ్ అంటే నేను చిన్నప్పటి నుండి కష్టాల్లో పెరిగి పైకి వచ్చిన. ఎస్ఎస్సి తర్వాత హైదరాబాద్ వెళ్ళి పెయింటింగ్, బోర్డ్స్ రాయడం అట్లాంటిది ఆర్టిస్ట్గా అక్కడ నేర్చుకొని మా కజిన్ అవుతారు. అక్కడి నుండి కరీంనగర్ వచ్చి ఆ ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ అవన్నీ నా స్వతహాగా నేనే సంపాదించుకొని అట్లా చేసుకున్న తర్వాత చేసుకున్నాను. తర్వాత మ్యారేజ్ అయింది, ఒక బాబు ఒక పాప. అమ్మాయి పెళ్ళి అయిపోయింది, ఒక మన్మరాలు కూడా. అల్లుడు బ్యాంక్ మేనేజర్, బాబు కూడా మా ఉస్మానియాలో చేసిండు ఎంటెక్. పాప కూడా ఉస్మానియాలో ఎంఎస్సి ఫోరెన్సిక్ చేసింది. పిల్లలు బాగా చదువుకున్నారు. మా అబ్బాయికి ఈ ఫీల్డ్ మీద, ఈ కెమెరా ఫీల్డ్ మీద చేయాలి పోవాలి అని చెప్పి బాగా ఇంట్రెస్ట్ అనమాట.
ఓ
కొన్ని టీవీ సీరియల్స్ కూడా ఒక సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ అట్లా చేసి వచ్చిండు. తను కూడా ఇక్కడే ఇప్పుడు వర్క్ చేస్తున్నాడు లోకల్లోనే.
మిమ్మల్ని చూస్తే అంటే అప్పుడప్పుడు ఫోటోలలో చూస్తే అన్న తమ్ముళ్ళు కావచ్చు అనుకుంటారు.
మేము నిజంగా ఫ్రెండ్స్ లాగానే ఉంటాం.
అంతేనా?
ఆ అబ్బాయి నేను ఫ్రెండ్స్ లాగానే ఉంటాం అట్లా.
ఇంకా ఇప్పుడు ఈ షార్ట్ ఫిలిం ఇండస్ట్రీకి కొత్తగా వచ్చే కళాకారులకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి సార్?
కొత్తగా వచ్చే కళాకారులకు ఇచ్చే మెసేజ్ అని అంటే, అయితే ఇప్పుడు నాటక రంగానికి రండి, నాటకాన్ని బ్రతికించుకుందాము అని అంటే అబ్బా రిహార్సల్ చేయాలి. రిహార్సల్ చేయాలంటే దాదాపు ఒక వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్, లాస్ట్కి ఒక టెన్ డేస్ అయినా రిహార్సల్ చేయాలి. ఇదంతా సోది, ఎవరికి ఓపిక ఉంటుంది అని చెప్పేసి ఈ షార్ట్ ఫిలిమ్స్ వైపు, యూట్యూబ్ వైపు అందరూ వచ్చేసిండ్రు. వచ్చేసిన తర్వాత సరే నటన అనేది కొద్దిగా ట్రైనింగ్ శిక్షణ అనేది తీసుకొని దీంట్లోకి వస్తే ఇంకా బాగా, అది ఒకటి రెండు షార్ట్ ఫిలిమ్స్ రెండు మూడు చేసిన తర్వాత ఇక నా అంత అది లేదు. అట్లా కాకుండా నాకు తెలిసైతే ఎప్పటికి కూడా నిరంతరము నటుడు నిరంతర విద్యార్థి, ఎప్పుడు నేర్చుకుంటూనే ఉండాలి.
అవును.
ఇక షార్ట్ ఫిలిమ్స్ అసోసియేషన్ అనేది కరీంనగర్లో ఏర్పాటు చేసిండ్రు. దాంట్లో అన్న పెద్ద అన్న అన్న ఐల్ రమేష్ అన్నతోటి దాదాపు థర్టీ ఇయర్స్ కిందనే నేను టెలిఫిల్మ్ ఒకటి చేసినాను తన ఆధ్వర్యంలోనే.
ఓ
ఇప్పుడు కూడా రాష్ట్ర అధ్యక్షులు గారు వారి ఆధ్వర్యంలోనే కరీంనగర్లో యూట్యూబ్ ఛానల్ అనేది, అసోసియేషన్ అనేది Telangana short film makers welfare association అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో ఇప్పుడు క్రమశిక్షణ సంఘం సభ్యుడిగా ఉంటూ అందరం కలిసి బాగుండాలనే తన ఒక మోటివేషన్తో ఐల్ రమేష్ అన్న గారు సారథ్యంలోనే అది నడుస్తున్నది. అట్లా
దర్శకులకి నిర్మాతలకి మీరు ఇచ్చే సలహాలు ఏంటి సార్?
దర్శకులకు కథ ఇప్పుడు ఏంటంటే ఒక సినిమా కానీ, ఒక స్టోరీ కానీ, ఒక ఫిలిం కానీ ఏదైనా కానీ కథనే హీరో కావాలి. కథనే హీరో అయితే ఆ కథ దర్శకుడు మలిచిన రీతిలోనే ఆ హీరోగా ఆ కథ పోతుంటుంది. దానిలో యాక్టర్స్ అనేది ఆ కథను పండిస్తూ దాంట్లో లీనమైపోయినప్పుడే ఆ స్టోరీ కానీ ఆ ఫిలిం కానీ ఏదైనా కానీ సక్సెస్ అవుతుంది. అప్పుడు డైరెక్టర్కి పేరు వస్తుంది, అప్పుడు నిర్మాతకు కూడా డబ్బులు వస్తాయి. అట్లా.
విన్నారు కదా సార్ చెప్పిన ముచ్చట్లు. నమస్తే సార్.
నమస్తే అండి.